నమస్తే, welcome to V L Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజైతే మీకు అరిసెలు చేసి చూపిస్తానండి. కరకరలాడే అరిసెలు, చాలా టేస్టీగా ఉండే అరిసెలు. మీరు ఎప్పుడైనా ఎనీ టైం చేసుకునే అరిసెలను అయితే మీకు నేను చేసి చూపిస్తానండి. దానికోసం కేజీ బావు రైస్ని అయితే తీసుకొని దాన్ని మనం శుభ్రంగా ఈ విధంగా క్లీన్ చేయండి. ఈ విధంగా క్లీన్ చేసుకొని కేజీ బావు స్టోర్ రైస్ అండి ఇవి. ఒక నాలుగైదు సార్లు క్లీన్ చేసుకొని మధ్యాహ్నం పూట ఒంటి గంటకి అలా నానబెట్టుకోండి. ఆ నైట్ అంతా సోక్ చేసేసేయండి. మళ్ళీ ఒంటి గంటకి అరిసెలు చేసుకోండి. అంత టైం నానితే అరిసెలు చాలా బాగుంటాయి. కాబట్టి మీరు ఆ టైంనైతే ఆ టైం వరకు కూడా నానబెట్టండి. మన పెద్దవాళ్ళు అయితే ఒక రెండు రోజులు కూడా నానబెట్టేవాళ్ళండి రైస్ని. టూ డేస్ నానబెట్టి మా అమ్మ వాళ్ళు అలా చేస్తూ ఉండేవాళ్ళు. అరిసెలు చాలా బాగుండేవి కూడా. ఇప్పుడైతే మనం ఆ రైస్ని ఒక వైట్ క్లాత్ మీద అయితే పోసుకుందాము. పోసుకొని మన చేతికి ఈ విధంగా అంటుకోకుండా వచ్చే వరకు మనం కొంచెంసేపు అలా ఒకటి రెండు నిమిషాలు అలా ఉంచామనుకోండి, ఆరిపోతాయి. దాన్ని తీసుకెళ్ళి పిండి మరలో మనం రోకళ్ళ మిషన్ అని ఉంటుంది, దానికి ఇచ్చినా పర్వాలేదు. పిండి మరలో మనం చెప్తే వాళ్ళకి అరిసెకని చెప్తే పట్టిస్తారండి. దానికోసం నేనైతే ఒక కేజీ రైస్ కేజీ బావు రైస్కి నేను కేజీ బెల్లాన్ని అయితే తీసుకున్నాను. కేజీ బెల్లాన్ని ఈ విధంగా తీసుకొని వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఈ లోపల మనం అయితే పట్టించుకొచ్చిన పిండిని జల్లిద్దామండి. నేను రోకలి మిషన్లన్నీ ఉంటాయి కదా, దాంట్లో వేసి వేయించానండి. దీన్ని వేయించి ఈ విధంగా నేను జల్లిస్తున్నాను. ఎక్కువ డస్ట్ లాగా అలా రాదండి రోకలి మిషన్కి, బాగానే ఉంటాయి. ఇట్లా జల్లించేసి పై లాస్ట్ వచ్చింది తీసేసేయండి. మీరు జల్లించేటప్పుడే మీరు జల్లించేసి చేతితో నొక్కుంటూ ఉండాలండి. పిండి పిండి అయితే ఆరిపోకూడదు. పిండి ఆరిపోకుండా ఉంటేనే మీకు అరిసె అయితే వస్తుంది. అట్లా నొక్కుంటూ ఉండాలండి. తడి మనం పాకంలో వేసినప్పటికీ మనం తడి పిండి తడి పిండిగానే ఉండాలన్నమాట. ఆరిపోయి పొడి పొడిలా ఆడుతూ ఉండకూడదు. మీకు అరిసె బయట తీసుకొచ్చుకున్న పిండితో చాలామంది చేద్దాం ట్రై చేస్తారండి, రాదండి. అలాగా బయట మనం కొనుక్కున్న పిండిలు ఉంటాయి కదా, రైస్ ఫ్లోర్లో అవి పొడి ఉంటాయి కాబట్టి రావండి. ఇట్లా మనం పట్టించిన పిండితో మాత్రమే అరిసె వస్తుంది. ఇట్లా జల్లించుకోండి. పిండి అంతా జల్లించుకొని మీరు అలా నొక్కుంటూ ఉండండి, తడైతే ఆరిపోకూడదు. అట్లా మొత్తాన్ని జల్లించుకోండి.
అట్లా నొక్కండి మొత్తం పిండిని. ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న బెల్లం కరిగిపోయిందండి. దాన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని కొంచెం కరిగిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకుందామండి. ఇలా వడగొట్టుకుంటే ఏమైనా డస్ట్ పార్టికల్స్ అవి ఉంటే మాత్రం వచ్చేస్తాయండి. మంచి కాస్ట్లీ బెల్లాలు ఉంటాయండి, ఆర్గానిక్ బెల్లాలు అవి. వాటికైతే ఉండదు, కానీ ఇట్లా మామూలు బెల్లాలకైతే డస్ట్ పార్టికల్స్ ఉంటాయి. కాబట్టి మనం వడగొట్టుకుంటే మంచిది. ఈ విధంగా వడగొట్టుకొని ఇంకో గిన్నెలో అయితే పోసుకోండి. గిన్నెలో పోసుకొని మీరు హై ఫ్లేమ్ మీద పెట్టి పాకం అయితే ప్రిపేర్ చేసుకోండి. మంచి నేతి అరిసెలు చేస్తున్నానండి. నేతి అరిసెలు, కరకరలాడే అరిసెలు మీకు చేసి చూపిస్తాను నేను ఇప్పుడు. మీరు ఈ విధంగా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, ఏ విధంగా తయారు చేస్తున్నాను అనేది మీకు తెలుస్తుంది. మధ్య మధ్యలో చూస్తే మీరు అర్థం కాదండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడాల్సిందే. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఆ విధంగా చేసుకున్నారంటే టేస్టీగా ఉండి కరకరలాడే నేతి అరిసెలను అయితే మీరు ఎప్పుడు పడితే అప్పుడు తయారు చేసుకొని తినొచ్చండి. పండగల సీజనే కాదు. ఇది చూడండి, పాకం వస్తుంది కదా, మనం హై ఫ్లేమ్లో పెట్టేసాము. ఇదిగోండి ఇట్లా వచ్చిందనుకోండి పాకం. ఇప్పుడు మీరు పిండి వేసుకున్నారంటే మీకు మెత్తటి దూదులు లాంటి అరిసెలు అయితే వస్తాయండి. మెత్తగా దూదుల్లా ఉంటాయన్నమాట. లేదు మాకు కరకరలాడే కావాలి అనుకుంటే మీరు ఇంకొంచెం ఒక ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వరకు స్టవ్ మీద ఉంచి ఉంటే మీకు కరకరలాడే అరిసె వస్తుంది. అది మీకు తెలిసిందే. అలా చేసుకొని ఇప్పుడు ఒక్కసారి మీరు పాకం చూడండి. ఇందాక పాకానికి ఇప్పుడు పాకానికి ఎంత తేడా ఉంది అనేది మీకు తెలుస్తుంది. ఇదిగోండి ఇప్పుడైతే ఇలా పోయండి. ఇప్పుడు చూసారా, మీకు ఉండలాగా వస్తుందన్నమాట. ఒక ఉండలాగా గోల్లాగా వచ్చిందనుకోండి, ఇప్పుడు మీకు కరకరలాడుతూ మంచి అరిసె అయితే వస్తుంది. చూడండి ఇప్పుడు ఇంకా చాలండి, స్టవ్ తీసేసేయండి. స్టవ్ తీసేసి పిండిని కొంచెం కొంచెం పోయండి. దానికంటే ముందు ఇలాచీ పౌడర్, నువ్వులు వేసేసుకొని తర్వాత కొంచెం కొంచెం పిండి పోసుకుంటూ కలుపుకుంటూ మీరు ఉన్నట్లయితే మీకు అరిసె చలివిడిలాగా వచ్చేస్తుంది అనమాట. అరిసెలు చలివిడి ఇట్లా కొంచెం కొంచెం వేసేసుకోండి. ఎవరైనా పోయేటాకైతే కంపల్సరీ అరిసెకి ఇంకొక మనిషి ఉండాలండి, ఒక్కళ్ళ వల్ల కాదు అది. నువ్వులు ఇలాచీ పౌడర్ వేసామండి. వంద గ్రాములు నువ్వులు లైట్గా వేయించుకొని వేసాను. ఇలాచీ పౌడర్ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసాను.
ఇట్లా కలుపుకోండి. ఇప్పుడు నెయ్యి వేసుకోండి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నెయ్యి వేసేసానండి. దాంట్లో ఒక టూ హండ్రెడ్ గ్రామ్ వరకు నూనె అట్లా వేయలేదండి నేను, ఓన్లీ మొత్తం నెయ్యి. ఆ విధంగా వచ్చే వరకు కూడా మీరు కలుపుకోండి. అరిసెలు వేయటానికి మనకి చలివిడైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం కడాయి పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకుందామండి. మనం దాంట్లో వంద గ్రాములు నెయ్యి వేసామండి. ఇప్పుడు మూడు వందల యాభై గ్రాములు నెయ్యి దీంట్లో వేస్తున్నాను. మీరు ఎంతైనా వేసుకోవచ్చు. మనం చేసేది నెయ్యి అరిసెలు కాబట్టి నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నెయ్యి కూడా వే నూనె కూడా వేసుకుందామండి, పల్లి ఆయిల్. మీరు ఫుల్ నెయ్యితో కూడా చేసుకోవచ్చండి, ఫుల్గా మొత్తం వేసుకొని. కానీ ఈ మాత్రం సరిపోతుంది, మొత్తం అలా వేయాల్సిన అవసరం ఉండదు. లేదు మీకు అక్కర్లేదు, మాకు అక్కర్లేదు మొత్తం కళాయిలో ఫుల్గా నెయ్యి పోసుకున్నామన్నా పోసుకోవచ్చండి. అలా చేసుకోండి. అలా చిన్న చిన్న కొంచెం పిండి తీసి పక్కన పెట్టేసుకొని దానికి మళ్ళీ మూత పెట్టండి, లేకపోతే పిండి ఆరిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మూత పెట్టి ఈ విధంగా ఒక పాలిథీన్ పేపర్ తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చేత్తో కూడా చేసేసుకోవచ్చండి. మనం పైన ఇంకొక పాలిథీన్ పెట్టి ప్రెస్ చేస్తే రాని వాళ్ళు అలా ప్రెస్ చేసుకోవచ్చు, ఏదన్నా చెంబుగానే ఏమన్నా పెట్టి. లేదు వచ్చిన వాళ్ళైతే ఇలా చేత్తో పలసగా చేసేసుకోవచ్చండి. నేనైతే చేత్తో పలసగా చేస్తున్నాను చూడండి. అలా ప్రెస్ చేసి అలా వేసేయటమేనండి, అంతే. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Please like my video. ఇట్లా మీరు ఎన్ని అరిసెలు కావాలంటే అన్ని అరిసెలు చక్కగా చేసేసుకోండి. ఏ టైంలో అయినా ఎప్పుడైనా సరే మీరు అరిసెలు చేసుకోవచ్చండి. దానికి పండగే అవసరం లేదు. అరిసెలు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకునే విధంగా అయితే మీకు నేను చేసి చూపించాను కదండి. ఈజీ మెథడ్లో మీరు చేసేసుకోవచ్చండి. ఇట్లా ఉండ చుట్టుకోవటం, అలా ప్లేట్లు అక్కడ ఆ ఉండ దాని మీద పెట్టడం, అట్లా నువ్వు అట్లా చేసుకోవటం అండి. ఇంకొక పేపర్ పైన పెట్టి ఇంకో చెంబుగానే ఏమన్నా పెట్టి నొక్కారనుకోండి, అంత పలసగా అలా వస్తుంది. దాన్ని ఇలా కాల్చుకోవచ్చు. ఆయిల్ కూడా అక్కడే ఆయిల్ తీసేయచ్చండి. మీ కళాయిలోనే ఒక గరిటె తీసుకొని ఆ గరిటె మీద అరిసి పెట్టి ఇంకో గరిటె పెట్టి నొక్కినట్లయితే అక్కడే మీకు ఎక్సెస్ ఆయిల్ అయితే వచ్చేస్తుందండి. వంట రాని వాళ్ళు, వంటలు రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే మీకు ప్రిపేర్ చేసుకోవచ్చండి. అసలు మాకు వంటే తెలీదు, మాకు వంట చేయటం రాదు అన్న వాళ్ళు కూడా మీరు ఈ అరిసెల్ని ఈ అరిసెల్ని చేసేసుకోవచ్చండి. అంత తేలిగ్గా అయితే అరిసె చేసుకోవచ్చు. మీరు ఒక్క రెండు గంటలు మీరు కేటాయించారంటే అరిసెలు చక్కగా చేసేసుకోవచ్చండి. మీరు మీరు పిండిని మాత్రం అలా నేను చెప్పినట్టుగా బియ్యాన్ని నానబెట్టండి. ఎక్కువ టైం నానబెడితే అరిసె చాలా బాగా వస్తుందండి. ఇట్లా ఎన్ని అరిసెలు కావాలంటే అన్ని టేస్టీ అయిన నేతి అరిసెలను అయితే మీరు తినాలని ఉందా, మీకు చేసుకోవాలని ఉందా? మాకు రాదు అరిసెలు అని చెప్పి స్వీట్ షాపుల్లో వెళ్ళి అరిసెలు కొనుక్కొచ్చుకొని తింటూ ఉంటారు. చాలామంది అరిసెలు తినాలని వాళ్ళకి చాలా కోరుకుంటుంది, చేసుకోవటానికి రాదు. మరి ఏం చేస్తారు, స్వీట్ షాప్లోకి వెళ్ళి తెచ్చుకుంటారు. చూడండి, ఈ విధంగా ఒక పాలిథిన్ కవర్ కింద పెట్టి ఇంకో పాలిథిన్ కవర్ వేసి ఇలా నొక్కినా కూడా మీకు అరిసె వచ్చేస్తుంది చక్కగా. మరి ఎక్సెస్ ఆయిల్ ఈ విధంగా నొక్కి తీసేస్తే ఎక్సెస్ ఆయిల్ వచ్చేస్తుంది. ఇంకా మీకు రాంది ఏంటంటే రాంది ఏమీ లేదు కదా. అంత ఈజీ ప్రాసెస్లో మీకు చూపించాను కదా, కష్టం ఏమీ ఉండదండి. తప్పకుండా మీరు అరిసెలను అయితే ఈ విధంగా తయారు చేసుకుంటారు. చూసారు కదా అరిసె ఎంత బాగా వచ్చిందండి. అరిసెని కొంచెం మరీ నల్లగా అయ్యే వరకు ఉంచొద్దండి, ఎందుకంటే బయట తీసినాక కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి కొంచెం కలర్ ఉన్నప్పుడే మీరు తీసేస్తానికి ట్రై చేయండి. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ సేఫ్గా ఉన్నారా? మీరందరూ సేఫ్గా ఉండాలని ఆశిస్తున్నాను. ఇట్లా కాల్చుకోండి. ఆ కలర్లో ఉన్నప్పుడే మీరు తీసేసినట్లయితే మీకు బయటకు వచ్చినప్పుడు ఇంకా కలర్ చేంజ్ అవుతుందండి. మీరు ఆ కలర్ తీసి తీస్తే కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి ఇంకొంచెం ముందు ఇలా ఇలా తీసేసుకుంటే మాత్రం బాగుంటుంది. అలా చక్కగా కాల్చుకోండి అరిసెలు. మీకు దేన్నైనా మనం ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇదివరకు అరిసెలు అంటే చాలా కష్టం అని చెప్పేసి అనుకునేవాళ్ళు. చాలా ఈజీ అండి అరిసె చేయటం. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయి అరిసెలు. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ట్రై చేస్తానికి చూడండి. చక్కగా అరిసెలు పండగే కదండి, మీరు ఎప్పుడైనా మీకు అరిసెలు తయారు చేసుకొని తినొచ్చు. స్వీట్ షాపుల్లో తెచ్చుకొని తినాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఈ విధంగా తయారు చేసుకొని చక్కగా తినేయొచ్చండి.
స్వీట్ షాపులో తెచ్చుకొని తింటే మీరు ఒక్కళ్ళే తింటారు కదా. అదే మీరు చేశారనుకోండి, ఇంకా కొంతమందికి ఇస్తారు కదండి. ఇచ్చే గుణం, పెట్టే గుణం చాలా మంచి గుణం అండి అది. కాబట్టి మీరు ఇలా చేసి చేసుకున్నప్పుడు ఎవరికైనా మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ లేదా మన రిలేటివ్స్కి కానీ ఇస్తే చాలా బాగుంటుంది. మీరు అలా ఇవ్వండి. అదే స్వీట్ షాపులు తెచ్చుకున్నారనుకో, ఎవరికి ఇస్తారండి? మీరు తినడానికే సరిపోవాయి. కాబట్టి ఇలా కొంచెం కష్టపడ్డారంటే అరిసె అయితే మీరు చక్కగా తయారు చేసుకోవచ్చండి. ఇలా ఎక్సెస్ ఆయిల్ కూడా మీరు అక్కడ తీసేయచ్చు. చెప్పాను కదా మీకు ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలి అని. మీకు రెండు రకాల అరిసెలు వస్తాయండి నేను చూపించిన దాన్ని బట్టి. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీరు ట్రై చేస్తారనుకుంటున్నాను నేను. ఇంకా ఆలస్యం చేయకుండా ఎనీ టైం ఎప్పుడైనా సరే అరిసెను రెడీగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత ఈజీగా అయితే మీరు చేసుకునే ప్రాసెస్ చూపించాను. చూసారు కదా, అరిసెలు అయిపోయినాయండి అప్పుడే. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా అయితే ట్రై చేయండి. Thank you watching my video. Bye bye.